Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు మనము నాబాలు అబీగయీలు అనేటువంటి దంపతుల గురించి తెలుసుకుందాం. మరి అబీగయీలు ద్వారా మనము నేర్చుకోవాల్సినటువంటి కొన్ని పాఠాలను ఈ యొక్క నాబాలు అబీగయీలు అనేటువంటి దంపతుల ద్వారా పరిశుద్ధ ఆత్మదేవుడు బైబిల్ గ్రంథంలో లిఖించినటువంటి ఈ లేఖనాల ద్వారా వారి క్యారెక్టర్ ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలను నేర్చుకుందాం. మరి వీరి నుండి మనం ఎలా ముందుకు కొనసాగాలి, ఏ జ్ఞానం కలిగి నడుచుకోవాలో ఈ యొక్క నాబాలు అబీగయీలు అనేటువంటి దంపతులను పరిశీలన చేస్తూ వారి జీవితంలో జరిగినటువంటి ఆ యొక్క వృత్తాంతాన్ని జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 2వ వచనం చదువుదాం. కర్మేలులోని మాయోను నందు ఆస్తి గలవాడొకడు కాపురముండెను. అతడు బహుభాగ్యవంతుడు. అతనికి 3000 గొర్రెలను 1000 మేకలను ఉండెను. అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకే పోయుండెను. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదే రూపసి అయి ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడునై ఉండెను. ఈ భార్యాభర్తలను మనం జాగ్రత్తగా గమనించినట్లయితే నాబాలు అనగా భర్తగా ఉన్నటువంటి వ్యక్తి కర్మేలులోను మాయోను నందు ఆస్తి గలవాడిగా ఉన్నాడు. మరి దంపతులు చూడడానికి చాలా చక్కగా పేరు ప్రఖ్యాతులు కలిగి మంచిగా గొర్రెలను మేపుకుంటూ గొర్రెలను కాచుకుంటూ వారు ఆస్తి కలిగి బహుభాగ్యవంతులుగా ఉన్నారు వారు జీవిస్తున్నటువంటి ఆ ప్రాంతంలో. అయితే ఈ యొక్క నాబాలు యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ నాబాలు మోటువాడిగా దుర్మార్గుడిగా ఉన్నాడట. తన భార్య అయినటువంటి అబీగయీలు మాత్రము సుబుద్ధి కలిగి రూపసి అయి చూడడానికి చాలా చక్కగా ఉన్నదట. చూడండి, ఈ యొక్క నాబాలు యొక్క చర్యలను బట్టి అతడికి నిజంగానే నాబాలు అనేటువంటి పేరుకి అర్థం వచ్చినట్లుగా మరి తన వ్యక్తిత్వము కూడా ఒక మోటువాడిగా దుర్మార్గుడిగా జీవించాడు. ఈ యొక్క సారాంశం వింటున్నటువంటి మీలో కొంతమంది మరి పురుషుల్లో కూడా మంచివారు ఉన్నారు కదండి, అలా అంటారు ఏంటంటే పురుషుల్లో కూడా చాలా భక్తి కలిగినటువంటి వారు ఉన్నారు. యోసేపు పరిశుద్ధతను కాపాడుకున్నాడు, ఎంతో భక్తిని కనపరిచాడు. మరి మోషే ఇశ్రాయేలు ప్రజలను నాయకుడిగా నడిపించాడు. యోబు కూడా ఆస్తి అంతటిని కూడా కలిగి ఉన్నప్పటిని కూడా అతనికి కోల్పోయినప్పుడు రెండింతల ఆశీర్వాదం పొందుకున్నాడు తన భార్య ద్వారా. తన భార్య అయితే మూర్ఖురాలిగా మాట్లాడింది, కానీ తన భర్త మాత్రం ఎంతో భక్తిని కనపరిచాడు. ఇక్కడ ఈ వీడియో ద్వారా మనము నాబాలు అబీగయీలు యొక్క క్యారెక్టర్స్, వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలన చేద్దాం. ఈ క్యారెక్టర్లో నాబాలు అనేటువంటి వ్యక్తి తన యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదంటే మోటువాడిగా దుర్మార్గుడిగా ఉన్నాడట. అయితే ఇతడు చేసేటువంటి వృత్తి ఏమిటంటే గొర్రెల బొచ్చు కత్తిరించడానికే ఆ యొక్క వ్యక్తి బయలుదేరి వెళ్ళాడట. ఈ సంగతి దావీదుకు తెలిసి దావీదు తన యొద్దకు ఒక పనివారిని పంపించి ఇలాగ అడుగుతున్నారంట, అయ్యా, మీరందరూ కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు గొర్రెల కాపరులుగా మీ వారు వచ్చినప్పుడు నేను చాలా చక్కగా చూశాను, ఇప్పుడు గొర్రెల బొచ్చు కత్తిరిస్తున్నావని నాకు తెలిసింది కనుక నాకు సహాయం చేయాలంటుంటే ఈ నాబాలు ఏమంటాడంటే ఒక దుర్మార్గుడు మోటువాడు గనుక దావీదు చేసిన ఉపకారాన్ని మర్చిపోయి దావీదు చేసినటువంటి మేళ్లను తలంచుకొనక అసలు దావీదు ఎవడు, యెష్షయి ఎవడు, నా దగ్గర ఉన్నదంతా తనకి ఎలా ఇవ్వగలను అని చెప్పి ఎదురిడ్డంగా అనగా వ్యతిరేకంగా మాట్లాడుచున్నాడు. వెంటనే దావీదుకి సమాచారాన్ని అక్కడ ఉన్నటువంటి పనివారు తెలిపినప్పుడు ఈ సమాచారం తీసుకొని వెళ్ళినప్పుడు దావీదుకి చాలా కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు నేను మేలు చేశాను, మరి నేను చేసిన మేలుకు ప్రతిగా అతడు కూడా నాకు ఉపకారం చేయాలి కదా అని చెప్పి దావీదు అంటూ దావీదుకు ఎంత కోపం వస్తుందంటే ఇక ఎవరిని ఉంచకూడదు, మీరు కత్తులు ధరించుకొని బయలుదేరి వెళ్ళండి అని 400 మందిని తీసుకొని వస్తారట. చూడండి, 13వ వచనంలో దావీదు అంటున్నాడు, అంతటా దావీదు వారితో మీరందరూ మీ కత్తులను ధరించుకొనుడనగా వారు కత్తులు ధరించుకొనిరి. దావీదు కూడాను కత్తి ఒకటి ధరించెను. దావీదు వెనుక దాదాపు 400 మంది బయలుదేరగా 200 మంది సామాను దగ్గర నిలిచిరి. పనివాడు ఒకడు నాబాలు భార్య అయిన అబీగయీలుతో ఇట్లనెను. మరి దావీదు చంపివేయడానికి ప్రయత్నిస్తున్న సందర్భంలో అక్కడున్నటువంటి ఒక పనివాడు అబీగయీలు అనగా తన భార్య దగ్గరికి వెళ్ళి చెప్తాడు. 14వ వచనం, పనివాడు ఒకడు నాబాలు భార్య అయిన అబీగయీలుతో ఇట్లనెను, అమ్మా, దావీదు అరణ్యంలో నుండి మన యజమానుని కుశల ప్రశ్నలు అడుగుటకే దూతలను పంపించగా అతడు వారితో కఠినముగా మాట్లాడెను. అయితే ఆ మనుషులు మాకెంతో ఉపకారం చేస్తున్నారు. మేము పొలములో వారి మధ్యను సంచరించుచున్నంతసేపు అపాయము గాని నష్టము గాని మాకు సంభవింపనే లేదు. మేము గొర్రెలను కాయుచున్నంతసేపు వారు రాత్రింబగళ్ళు మా చుట్టూ ప్రాకారముగా ఉండిరి. అయితే మా యజమానునికి అతని ఇంటి వారందరికీ వారు కీడు చేయ నిశ్చయించున్నారు గనుక ఇప్పుడు నీవు చేయవలసిన దానిని బహు జాగ్రత్తగా ఆలోచించుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడున్నటువంటి పనివాడు అంటున్నాడు, ఇదిగమ్మా, దావీదు దగ్గర ఉన్నంతసేపు కూడా చుట్టూ మనకి నష్టము కానీ ఎటువంటి ఇబ్బంది కానీ కలగకుండా చుట్టూ ప్రాకారం వేసి రాత్రి పగళ్ళు కూడా ఎంతో ఉపకారం వారు చేశారు. కానీ దావీదు వచ్చి సహాయం అడుగుతుంటే మాత్రము కఠినంగా మాట్లాడాడు మన యజమానుడు. కాబట్టి ఇప్పుడు నీవు చేయవలసిన దానిని మామూలుగా ఆలోచించడం కాదు, బహు జాగ్రత్తగా ఆలోచించని సమాధానం ఇస్తున్నాడు. ఇక్కడ చూడండి, ఈ వృత్తాంతం ద్వారా మనం నేర్చుకోవాలి. ఆత్మీయ కోణంలోనికి ఒకసారి వెళ్ళినట్లయితే నిజమే, మన యొక్క పరిస్థితులు కూడా మన కుటుంబంలో కూడా మన అన్నవారు కొన్ని కొన్ని సందర్భాలలో దేవునికి వ్యతిరేకమైన దశలో నడుస్తారు. దేవునికి ఇష్టమైన మార్గంలో నడవకుండా దేవుణ్ణి ఆయాసపరుస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో భార్యగా ఉన్నటువంటి నీవే నీ భర్తను కాపాడుకోవాలి, నీ భర్తను రక్షించుకోవాలనేటువంటి జ్ఞానము, దైవికమైన జ్ఞానం కలిగి నీ భర్తను రక్షించుకొనవలసిన బాధ్యత నీ మీదే ఉన్నది. బహు జాగ్రత్తగా ఆలోచించాలి. ఇక్కడ అబీగయీలు కూడా బహు జాగ్రత్తగా ఆలోచించమని పనివాడు చెప్తుంటే ఆమె చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆమె తీసుకున్న నిర్ణయం ఏమిటంటే, నా భర్తను నేనే కాపాడుకోవాలని. ఆమె అలాగన కూర్చొని పోయి ఉండలేదు. నేను ఆడపిల్లను కదా, నేనేమి చేయగలను, నా ద్వారా ఏమవుతుందని అలాగనే ఆమెకున్న స్థితిలో కృంగిపోలేదు. కానీ ఆమె లేచి నిలవబడి తన పనివారికి ఆజ్ఞాపిస్తుంది, మీరు ముందు వెళ్ళండి, నేను వెనకమాల వస్తాను గార్ధబం మీద అని చెప్పి ఆమె ప్రయాణమే వెళ్ళిందంట దావీదు కొరకు మంచి మంచి వంట పదార్థములను. చూద్దాం ఒకసారి 18వ వచనం. అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి 200 రొట్టెలను, 2 ద్రాక్షారసపు తిత్తులను, వండిన 5 గొర్రెల మాంసమును, 5 మానికల వేచిన ధాన్యమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరపు అడులను గార్ధబముల మీద వేయించి, మీరు నాకంటే ముందుగా పోవుడి, నేను మీ వెనుక నుండి వచ్చేదనని తన పనివారికి ఆజ్ఞనిచ్చి గార్ధబం మీద ఎక్కి పర్వతపు లోయలోనికి వచ్చుచుండగా దావీదును అతని జనులను ఆమెకు ఎదురుపడి ఆమె వారిని కలుసుకొనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదుతో ఎంతగానో నేను ఒక మంచి పని చేసి కోపాన్ని అణిచివేయాలనే మంచి దృక్పథముతో ఈ స్త్రీ ప్రయాణమే వెళ్ళిందండి. మరి ముందుగా పనివారికి వాటన్నిటిని కూడా ఉన్నటువంటి సమస్తమును కూడా ఇచ్చి మొదట పనివారిని పంపించిందంట. తర్వాత ఈమె గార్ధబం మీద పర్వతపు లోయలోనికి అలాగనే వెళ్ళిందంట. అటువంటి సందర్భంలో దావీదును కనుగొని దావీదు ఎదురుగా వస్తున్నప్పుడు ఆమె చేసినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే, ఆమె గార్ధబం మీద నుండి కిందకి దిగి సాష్టాంగపడి నమస్కారం చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సాష్టాంగ నమస్కారం చేసి అతని పాదములు పట్టుకొని ఇట్లా నేను. ఎంత జ్ఞానం కలిగి ఈ స్త్రీ నడుస్తుందో చూడండి. దావీదు యొక్క కోపాన్ని అణచడానికి, దావీదుని శాంతపరచడానికి, దావీదు తన భర్తపై ఎంతగా ఒక ఉగ్రత చేత తనని చంపివేయాలి అని కత్తితో దాడి చేయడానికి కత్తులను ధరించుకొని వచ్చి ఉన్నాడో అతని కోపాన్ని అణిచివేయడానికి భారీగా ఎంతో ప్రయత్నం చేస్తుంది. నిజమేనండి, ఈ యొక్క వీడియో ద్వారా చూస్తున్నటువంటి మీలో కూడా ఈ వృత్తాంతం ద్వారా మనం ఆత్మీయ కోణంలో ఆలోచన చేస్తే నీ కుటుంబంలో కూడా ఒకవేళ నీ అన్నవారు, నీ భర్తే వ్యసన బంధకముల చేత ఒకవేళ దేవునికి వ్యతిరేకమైన దశలో నడుస్తున్నప్పుడు దేవుని ఉగ్రత ఒకవేళ మన కుటుంబంపైకి వస్తుందేమో, అటువంటి సందర్భంలో మనం ఏం చేయాలంటే దేవుని యొక్క సన్నిధిలో సాగిలపడి ఆయన పాదములు పట్టుకొని ప్రార్థించేటువంటి అనుభవంలోనికి వెళ్ళాలి. ఒకవేళ నీ భర్త వ్యసనక్రాంతుడుగా ఆ బంధకాలలో బంధింపబడి కుటుంబంలో విలువలేని స్థితిలో నీవు ఉన్నావేమో, కానీ నీ భర్తను కాపాడుకొనవలసిన బాధ్యత నీ మీదే ఉన్నది. కాబట్టి జీవితకాలం అంతా కూడా నీవు నీ భర్త దగ్గరే ఉండాలి కనుక నీవు ఏవేవో ప్రయత్నాలు చేస్తే అదంతా వ్యర్థమే. కానీ నీవు దేవుని పాదాలు పట్టుకొని, ప్రభువా నా భర్తలో మార్పు రావాలయ్యా, నా భర్తను నీవు కాపాడు ప్రభువా అని నీవు గనక దేవుని పాదాలు పట్టుకొనగలిగినట్లయితే తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. ఇక్కడ అబీగయీలు కూడా తన భర్తను కాపాడుకోవడానికి దావీదు పాదములు పట్టుకొని ఇట్లా అంటుందంట. ఏమంటుందో చూద్దాం. 24వ వచనం, నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలనైన నన్ను మాట్లాడనిమ్ము, నీ దాసురాలనైన నేను చెప్పు మాటలను ఆలకించుము. నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు. అతని పేరు అతని గుణములను సూచించుచున్నది. అతని పేరు నాబాలు, మోటుతనం అతని గుణము. నా ఏలినవాడిని వాడు పంపించిన పనివారు నాకు కనబడలేదు. నా ఏలినవాడా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు ప్రాణహాని చేయకుండా యెహోవా నిన్ను ఆపి ఉన్నాడని చెప్పి దేవుని మీద ఆధారపడుచు దావీదు పాదములు పట్టుకొని, నా ఏలినవాడా, నా భర్త తప్పు, నా భర్త చేసిన దోషము నాదని ఎంచుము, దయచేసి కనికరాన్ని చూపించని ఆమె ఎంతో ప్రాధేయపడుతుందండి. ఈ వీడియో చూస్తున్నటువంటి నీ జీవితంలో కూడా నీ భర్తలో మార్పు రావాలంటే, నీ భర్తను కాపాడుకోవాలంటే దేవుని పాదములు పట్టుకునేటువంటి అనుభవంలోనికి మనం రావాలి. బహు జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుని యొక్క ఉగ్రత మన కుటుంబంపై, మన పైకి వస్తే మనం తాళలేము, తట్టుకోలేము, ఎందుకు పనికిరాని స్థితిలోనికి మనం వెళ్ళిపోతాం. కాబట్టి ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి నీవు నీ భర్త కొరకు ప్రార్థించి ఈ ఉగ్రత దినాలలో, అంత్య దినాల్లో, దేవుని రాకడ అతి సమీపంలో ఉన్న దినాల్లో ఉన్నటువంటి మనము, ఇంకా నీ భర్తకు రక్షణ లేదేమో, ఇంకా నీ కుటుంబ సభ్యులు దేవుని నమ్ముకోలేదేమో, దేవునికి దూరంగా ఉన్నారేమో, కానీ నీవే ప్రార్థించవలసిన బాధ్యత నీదే గనుక దేవుని పాదములు పట్టుకుని, ప్రభువా నా భర్తను కాపాడయ్యా, నా భర్తను రక్షించయ్యా, ఈ లోకం నుండి ప్రత్యేకపరచయ్యా, ఈ లోకం నుండి వేరుపరచు ప్రభువా, నీ కనికరాన్ని చూపించు ప్రభువా అని ఆయన పాదములు పట్టుకోవాలండి. దావీదుకు సాదృశ్యంగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నారు. మరి నాబాలు అనేటువంటి వ్యక్తికి సాదృశ్యంగా ఒకవేళ నీ కుటుంబంలో దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు ఉన్నారేమో, కానీ మరి అబీగయీలుకు సాదృశ్యంగా నీవై ఉన్నావు, భార్యగా ఉన్నటువంటి నీవే ప్రార్థించవలసిందిగా ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలి. అలాగనే మరి ఇంత ప్రయత్నం చేస్తుంది కదా, చివరికి దావీదు చేసిన ఆ యొక్క పనిని మనం చూద్దాము. చూడండి, ఇక్కడ దావీదు గారు అంటున్న మాట, ఆమె చేసి ఎంతగానో మరి దావీదు యొక్క కోపమును అణిచివేసినప్పుడు ఈ దావీదు గారు అంటున్న మాట 33వ వచనంలో, పగ తీర్చుకొనకుండాను ఈ దినమున ప్రాణము తీయకుండాను నన్ను ఆపినందుకే నీవు ఆశీర్వాదం నొందుదువుగాక, నీవు చూపిన బుద్ధి విషయమే నీకు ఆశీర్వాదం కలుగునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతగా ప్రశంసిస్తున్నాడు దావీదు ఇక్కడ, నేను పగ తీర్చుకొనకుండా నీవు నన్ను ఆపినందుకే, ఎందుకంటే నేను నాబాల్ని చంపేయాలనుకున్నా, కానీ నీవు నీ వ్యక్తిత్వం ద్వారా నీ భర్తను కాపాడుకోగలిగావు, నన్ను ఆపినందుకు నీవు ఆశీర్వాదం నొందుదువుగాక, ఇశ్రాయేలు దేవుడికి మహిమని చెప్పి ఎంతగానో దావీదు ప్రభుని స్తుతిస్తున్నాడు, అబీగయీలుని ప్రశంసిస్తున్నాడండి. ఈ వీడియో చూస్తున్నటువంటి నీవు కూడా నీ కుటుంబంలో ఏలుబడి చేస్తున్న ప్రతిదీ, దేవునికి వ్యతిరేక దశలో నడుస్తున్న ప్రతి వ్యసన బంధకాల నుండి బాధపడుచున్న నీ భర్త, కొన్ని బెట్టింగ్స్ అంటూ వ్యర్థముగా డబ్బులన్నింటినీ వెచ్చిస్తున్నటువంటి నీ భర్త మార్చబడాలి.
దేవుని ఉగ్రత నీ మీదకి రాకుండా, నీ కుటుంబం పైకి రాకుండా, మీరు నశించిపోకుండా ఉండాలంటే బాధ్యత కలిగినటువంటి భార్య వలె, బాధ్యత కలిగినటువంటి స్త్రీ వలె నీ కుటుంబాన్ని కట్టుకోవాల్సిన బాధ్యత నీ మీదే ఉన్నది కనుక ఆయన పాదములు పట్టుకొని నీకు ఇష్టమైన రీతిగా కొన్ని దినములు ఉపవాస దినములు అంటూ ఆయన సన్నిధిలో కొన్ని గంటలు ప్రార్థన చేసేటువంటి ఒక స్త్రీలుగా ఆయనకి ఇష్టమైన రీతిలో మనం నడిచినప్పుడు, మనము ఆయనకి ఇష్టమైనది, ఆయనకి ప్రీతికరమైనది చేసినప్పుడు తప్పకుండా ఆటోమేటిక్గా దేవుడే కనికరాన్ని చూపించి ఆయన ఎంతో కృపను వాత్సల్యతను చూపించగలడు. ఆనాడు నినివే పట్టణ ప్రజలు కూడా నాశనం అయిపోతారు, దేవుని ఉగ్రత వస్తుంది అన్నప్పుడు, అప్పుడు ఆ మహాపురములో దేవుని యొక్క వార్తను ప్రకటించినప్పుడు రాజు సహితము గోనెపట్ట కట్టుకొని ప్రార్థించినప్పుడు చేయదలిచినటువంటి కీడును చేయక దేవుడు మేలు చేసినట్లుగా ఒకవేళ నీ కుటుంబంలో కూడా నాశనం అయిపోయేంతగా ఉగ్రతకు కారకులుగా ఉన్నటువంటి వారే ఒకవేళ అలాగన ఆ కోణంలో నడుస్తున్నప్పుడు కూడా భార్యగున్నటువంటి నీవు చేసే ప్రార్థన నీ భర్తపైకి వచ్చేటువంటి కీడు తొలగించబడాలంటే, నీ కుటుంబంపైకి వస్తున్నటువంటి నాశనము తొలగించబడాలంటే నీవు ఒక అడ్డుబండగా, నీవు ఒక అడ్డుగోడగా దేవునికి మరి నీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వారికి ఒక మధ్యస్థురాలు వల్లే నీవు ఉండి ఆయన సన్నిధిలో ప్రార్థనా ధూపాన్ని వేసినట్లయితే తప్పకుండా నాశనాన్ని దేవుడు చేయకుండా, కీడును చేయకుండా మేలు చేసి తృప్తిపరిచే దేవుడు గనుక ఈ నాబాలు అబీగయీలు అనేటువంటి దంపతుల ద్వారా మనం నేర్చుకోవాలి. నీ కుటుంబంలో నీ భర్త మోటువాడిగా, దుర్మార్గుడిగా ఉంటూ వ్యసన బంధకముల చేత బెట్టింగ్స్ అంటూ డబ్బులన్నింటినీ కూడా వృధాపరుస్తూ ఇంకా ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నారేమో, కానీ అబీగాయేలుగా ఉన్నటువంటి నీవు పేరుకు మాత్రమే కాదు కానీ క్రియల రూపాల్లో కూడా, అంటే పైకి మాత్రమే కాదు కానీ నీ మనస్సు పరంగా కూడా నీవు సుబుద్ధి కలిగి రూపస్సు కలిగి ఒక ధనవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకునని దేవుని వాక్యం సెలవిస్తున్నట్లుగా ఈ అబీగయీలు జ్ఞానము కలిగి తన భర్త మీదకి వస్తున్నటువంటి ఆ కోపాన్ని దావీదు నుండి ఎలా అయితే అణిచివేసిందో, దావీదు నుండి ఎలా అయితే కనికరాన్ని పొందుకోగలిగిందో, ఈ వీడియో చూస్తున్నటువంటి నీవు కూడా దేవుని యొక్క సన్నిధిలో ముందుకు కొనసాగుతూ నీ భర్త కొరకు ప్రార్థించినట్లయితే దేవుడు తప్పకుండా నీ కుటుంబంలో రక్షణ కార్యం జరిగిస్తాడు. ఉగ్రతను కీడును కొట్టివేసి దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. మరి ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కనులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయంలో నీవిచ్చిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలయ్యా. నాబాలు అబీగయీలు ద్వారా మా జీవితాల్లో మీరు నేర్పించిన ప్రతి పాఠమును బట్టి స్తోత్రాలయ్యా. నిజమే తండ్రి, అయ్యా కుటుంబంలో భార్యాభర్తలుగా ఉన్నటువంటి వారు ఒకరికొకరు అర్థం చేసుకొని ప్రేమానురాగాలతో ఉన్నట్లయితే ఎంతో తండ్రి నీవు మేలు చేసే దేవుడు అయ్యా. ఇక్కడ నాబాలు అనేటువంటి వ్యక్తి మోటువాడిగా దుర్మార్గుడుగా ఉంటున్న ఆయన అయ్యా ఎంతగానో ప్రవ్వా, అయ్యా దావీదు కోపానికి తండ్రి అతడు కారకుడయ్యాడు ప్రవ్వా. నీ యొక్క వీడియో చూస్తున్నటువంటి వారిలో కూడా కుటుంబంలో భర్తలు అనబడుతున్నటువంటి వారు ఎవరైతే వ్యసన బంధకముల చేత అయ్యా ఉగ్రతకు కారకులవుతూ ప్రవ్వా ఎవరైతే ఉన్నారో అటు వారందరినీ మీరు దర్శించండి. అబీగయీలు వలె ప్రవ్వా వారి భర్తలను వారి కుటుంబాల్ని కాపాడుకుంటూ ప్రవ్వా నీ సన్నిధిలో జ్ఞానం కలిగి నడిచేటువంటి సమయోచితమైన జ్ఞానాన్ని నీ యొక్క బిడ్డలకు తండ్రి మీరు అనుగ్రహింపచేయండి ప్రవ్వా. ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శిస్తూ ఎవరైతే ప్రవ్వా ఎన్నో దినములుగా కుమిలిపో పరిస్థితి నుండి మేము ఎలా బయటికి రావాలని ప్రవ్వా కృంగిపోతున్న ప్రతి బిడ్డని మీరు దర్శిస్తూ అందరినీ ధైర్యపరుస్తూ జ్ఞానము కలిగి తన కుటుంబాన్ని కట్టుకునేటువంటి స్త్రీలుగా మార్చుకోమని ప్రార్థిస్తున్నామయ్యా. నీ కృపచేత బలపరుస్తూ ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదిని అనుగ్రహింపచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి.